Hi, hello, welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం పత్తి రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. CCI కేంద్రంగా పత్తి రైతులకు గిట్టుబాటు ధరను కల్పిస్తూ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు 8% తేమ ఉంటే మాత్రమే గిట్టుబాటు ధర లభిస్తుంది అని గతంలో చెప్పిన విషయాన్ని తోసిపుస్తూ వ్యవసాయ శాఖ మంత్రి పత్తి రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. వర్షాల కారణంగా తడిసి ఇబ్బందులు పడుతున్న పత్తి రైతులను ఆదుకునేందుకు వ్యవసాయ శాఖ మంత్రి Tummala Nageshwar Rao కీలక ఆదేశాలు CCIకి జారీ చేశారు. శనివారం సచివాలయంలో వివిధ పంటల కొనుగోళ్లపై ఉన్నతాధికారులు, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. పత్తి కొనుగోళ్లపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సాధారణంగా పత్తిలో తేమ శాతం 8 నుంచి 12% వరకు ఉండాలనే నిబంధనను సడలించాలని CCI అధికారులకు సూచించారు. వర్షాల నేపథ్యంలో తడిసిన పత్తిని రైతులు ఆరబెడుతున్న తేమ శాతం తగ్గడం లేదని, 12% కంటే ఎక్కువ తేమ ఉన్నా కూడా మద్దతు ధరలతో కొనుగోలు చేయాలని ఆయన స్పష్టం చేశారు. రైతులు దళారుల వద్దకు వెళ్లి మోసపోకుండా కేవలం CCI కొనుగోలు కేంద్రాల్లోనే పత్తి అమ్మకాలు జరిగేలా అధికారులు పకడ్బందీ చర్యలు తీసుకోవాలన్నారు. పత్తిలో తేమ శాతంపై అలాగే కొనుగోలు ప్రక్రియలో ఉన్న L1, L2 mapping విధానం పైన రైతులకు స్పష్టమైన అవగాహన కల్పించాలని అన్నారు. ఈనాం సర్వర్లో ఏర్పడుతున్న సమస్యలతో కొన్ని జిల్లాల్లో రైతులు పడుతున్న ఇబ్బందులను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని మార్కెటింగ్ అధికారులకు ఆదేశించారు. కొనుగోళ్లు పారదర్శకంగా, వేగంగా జరిగేందుకు వీలుగా ఉమ్మడి జిల్లాలకు నియమించిన నోడల్ అధికారులు నిరంతరం కొనుగోలు కేంద్రాలను పర్యవేక్షించాలని మంత్రి నిర్దేశించారు. మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలకు ఇతర రాష్ట్రాల నుంచి అక్రమ రవాణా అవుతున్న మొక్కజొన్నను నిరోధించాలని మార్కెటింగ్ అధికారులను మంత్రి ఆదేశించారు. స్థానిక రైతులు నష్టపోకుండా అక్రమ రవాణాను కట్టడి చేయాలని స్పష్టం చేశారు. మొత్తంగా రైతులు నష్టపోకుండా ప్రతి గింజకు మద్దతు ధర దక్కేలా కొనుగోలు ప్రక్రియలో జాప్యం లేకుండా చూడాలని మంత్రి అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇక పత్తి కొనుగోళ్లు తర్వాత 3 రోజుల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయాలని ఆదేశించారు. మంత్రి ఆదేశాల పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మంత్రి తీసుకున్న ఈ నిర్ణయంపై మీరు ఏమనుకుంటున్నారు? కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో ఇది ఈ రోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఉద్యోగ సమాచారం, ప్రభుత్వం అందిస్తున్నటువంటి స్కీమ్ల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ని విజిట్ చేయండి. Thank you.